జమ్ముకాశ్మీర్లో ఉగ్రవాదుల ఏరివేతకు భద్రతా బలగాలు పెద్ద ఎత్తున చర్యలు చేపడుతుంటే ప్రతి దాడి చేయడానికి ముష్కరులు కొత్త మార్గాలను ఎంచుకుంటున్నారు. తాజాగా పూంచ్ దగ్గర జరిగిన దాడే దీనికి నిదర్శనం. జవాన్లను వాహనాల్లో తీసుకెళ్తున్న సమయంలో ఓ బ్లైండ్ స్పాట్ దగ్గర కాపు కాసిన టెర్రరిస్టులు తెగబడ్డారు. ఈ ఘటనలో ఐదుగురు భారత జవాన్లు అమరులయ్యారు. ఈ దాడికి ముందు ఉగ్రవాదులు ఈ ప్రాంతంలో రెక్కీ నిర్వహించినట్లుగా తెలుస్తుంది. పూంచ్ జిల్లాలోని దేరాకి గాలి బుఫ్లియాస్ మధ్య ఉన్న దత్యార్ మోర్ దగ్గర గురువారం ఉగ్రవాదులు దాడి చేశారు. ఈ మార్గంలో ప్రమాదకరమైన మూలమలుపు ఉంది. ఆ స్పాట్ దగ్గర సైనిక వాహనాలు స్లో కాగానే కొండలపై నుంచి కాల్పులకు తెగబడ్డారు టెర్రరిస్టులు. అప్పటికే ఆర్మీ అప్రమత్తమై ఎదురు కాల్పులు జరిపినా అక్కడి నుంచి పారిపోయారు. దేరాకి గాలి ప్రాంతంలో ఓ ఆపరేషన్ కోసం అదనంగా సైనికులను తరలిస్తుండగా ఈ ఘటన జరిగింది. ముగ్గురు లేదా నలుగురు ఉగ్రవాదులు కాల్పులకు పాల్పడినట్లుగా ఆర్మీ అనుమానిస్తుంది. సైన్యంపై ఉగ్రవాదులు కాల్పులకు తెగబడడం నెల రోజుల వ్యవధిలో ఇది రెండోసారి. గత నెల రాజౌరి జిల్లాలో కూడా ఉగ్రవాదులు ఇలాగే చిన్నపాటి గుహల్లో నక్కి భద్రతా బలగాలపై కాల్పులు జరిపారు. ఆ ఘటనలో ఇద్దరు యువ కెప్టెన్లు, ముగ్గురు జవాన్లు అమరులయ్యారు. జమ్ముకాశ్మీర్లో ఉగ్రవాదుల ఏరివేతకు భద్రతా బలగాలు పెద్ద ఎత్తున చర్యలు చేపడుతుంటే ప్రతి దాడి చేయడానికి ముష్కరులు కొత్త మార్గాలను ఎంచుకుంటున్నారు. తాజాగా పూంచ్ దగ్గర జరిగిన దాడి దీనికి నిదర్శనం. జవాన్లను వాహనాల్లో తీసుకెళ్తున్న సమయంలో ఓ బ్లైండ్ స్పాట్ దగ్గర కాపు కాసిన టెర్రరిస్టులు తెగబడ్డారు. ఈ ఘటనలో ఐదుగురు భారత జవాన్లు అమరులయ్యారు. ఈ దాడికి ముందు ఉగ్రవాదులు ఈ ప్రాంతంలో రెక్కీ నిర్వహించినట్లు తెలుస్తుంది.
పూంచ్ జిల్లాలోని దేరాకి గాలి బుఫ్లియాస్ మధ్య ఉన్న దత్యార్ మోర్ దగ్గర గురువారం ఉగ్రవాదులు దాడి చేశారు. ఈ మార్గంలో ప్రమాదకరమైన మూలమలుపు ఉంది. ఆ స్పాట్ దగ్గర సైనిక వాహనాలు స్లో కాగానే కొండలపై నుంచి కాల్పులకు తెగబడ్డారు టెర్రరిస్టులు. అప్పటికీ ఆర్మీ అప్రమత్తమై ఎదురు కాల్పులు జరిపినా అక్కడి నుంచి పారిపోయారు.
చాలా మంది ఫోటో ఎక్కువ.
దేరాకి గాలి ప్రాంతంలో ఆపరేషన్ కోసం అదనంగా సైనికులను తరలిస్తుండగా ఈ ఘటన జరిగింది. ముగ్గురు లేదా నలుగురు ఉగ్రవాదులు కాల్పులకు పాల్పడినట్లు ఆర్మీ అనుమానిస్తుంది. సైన్యంపై ఉగ్రవాదులు కాల్పులకు తెగబడడం నెల రోజుల వ్యవధిలో ఇది రెండోసారి. గత నెల రాజౌరి జిల్లాలో కూడా ఉగ్రవాదులు ఇలాగే చిన్నపాటి గుహల్లో నక్కి భద్రతా బలగాలపై కాల్పులు జరిపారు. ఆ ఘటనలో ఇద్దరు యువ కెప్టెన్లు, ముగ్గురు జవాన్లు అమరులయ్యారు.